హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులకు వీడియోస్ పెడుతున్నాం కదా, ఈ మధ్య బాగాలేక పెట్టడం లేదులే. ఈ గేమ్ అనిగాడు ఆడాడు, ఎలా ఆడాడు చూద్దామా? ఏమరా కొడతావా?
కొడతా కొడతా.
ఏం కొడతావో చూద్దాంలే.
ఉమ్.
ఏడికే వాడు అట్టపోతాను ఈ పక్కన కుట్రా పగిలి.
హెడ్లు.
ఏ ఏంది నువ్వు కొట్టేది? బాడీ షాట్లా?
ఆ
కొడితే హెడ్లు పగలాలి రట్లే.
ఇప్పుడు కొడతా చూడు.
చూద్దాం.
పడ
అబ్బా ఏం పగిలినాయో కదా బా, అన్నీ బాడీ షాట్లే, ఒక్కటి కూడా కొట్టడాల.
రెండు హెడ్ షాట్లు. ఇప్పుడు కొడతానండు.
సరే చూద్దాం, ఈసారి అన్నా కొడతాడేమో.
కొడతా.
చాలా రోజులకి అనిగాడు ఆడతా ఉన్నాడు నా ఫోన్లో, చూద్దాం ఎట్టా ఆడతాడో.
ఇప్పుడు మళ్ళీ కొడతాను హెడ్స్.
అబ్బా ఏమి హెడ్లు పగిలినాయో కదా.
మిస్ అయిపోయింది
ఒరే ఒక్క హెడ్ అన్న కొట్టరా. ఏందిరా కొట్టడం ఏందిరా?
హెడ్ షాట్లు.
అన్ని హెడ్లే కదా, అట్టా కొడుతున్నాడు అనిగాడు.
ఆ ఈ మ్యాచ్ చూడు ఎట్ట కొడతాను.
సరేలే,
కోబ్రా తీసినాడు.
కోబ్రా తీసినాడంట,
కొడతా చూడు హెడ్లు ఇప్పుడు.
చూద్దాం.
చూద్దాం చూద్దాం.
కోబ్రా స్కిన్ పెట్టుకొని ఎట్టా కొడతాడు చూద్దాం మామ ఈసారి.
పడితే హెడ్లే.
అది కూడా చూద్దామా? ఏం ఆగిపోయినా పో, కొట్టుపో.
చూడు చూడు.
కోబ్రా పెట్టుకొని ఏంద్రా అటువైపు వస్తున్నాడు చూడరా, ఎటువైపు పోతున్నావురా?
రా రాని ఇటు నుంచి వెళ్ళి కొడతా.
వీడు కొట్టినట్టే మామ.
హెడ్
హెడ్ ఆడబడిందా? మొత్తం బాడీ షర్ట్లు దించి పారనొక్కినాడు, కానీ హెడ్ మాత్రం కొట్టడం అలా.
చించేస్తాం మనం, చించేస్తాం
ఏంది అట్టనా? కోబ్రా పెట్టుకుంటే ఎట్టరా కొట్టాల్సిందే?
హెడ్లు.
కొడితే పగిలిపోవాలంటే మూడు బుల్లెట్లు పండుకోవాలి అట్టుండల్లా.
ఇప్పుడు చూసుకో ఒక్కొక్కడికి.
ఏమి చూసుకుండేదే చూడు మామ, ఏమన్నా ఆడుతున్నాడా? యాడికాడికో పరిగెత్తాడు, ఎక్కడెక్కడో ఎక్కుతాడు.
అంతే, my talent is that one only.
ఏమి టాలెంట్
గేమ్ కొడతాన్నాడు రాని. ఇప్పుడు హెడ్
కొట్టే కదరా. ఈ పక్క నుంచి కొట్టిండు పుచ్చకాయ పగల్లా వాడికే.
ఇప్పుడు పగులుతా చూడు.
వాడు అన్నాడు, ఈయనకంటే ఎక్కువ నోపిడిగాడు ఉన్నట్టున్నాడు వాడు. నోబుగా
కొడతా చూడు ఇప్పుడు.
యాడికి రా, యాడికి ఎట్టిపోతున్నావు ఏమిరా? వాడు ఆడారు రాడు,
నేను కొడతాను పోయి. ఇటు రాని.
నువ్వు ముందుకు పో.
నేను పోను.
ఏమే వాడు కొడతాడా?
ఆ
నోబుగా నోపిడి ఆటలన్నీ ఆడుకుంటా నోపిడి కనివే.
మరి నువ్వా?
మనం కొడితే ఎట్టుంటదా ఈ టయానికి? ఒరే హెల్త్ కిట్ అన్న వేసుకోరా?
నేను వేసుకున్నా కొడతా.
హెల్త్ కిట్ కూడా వేసుకోవట్లే ఈడు. ఈడు నోబుగా ఈడు, వీడికి ఆడేది రాదు ఫ్రెండ్స్ వీడికి.
నాకంటే నువ్వే నువ్వు.
నేను ఇట్ట కొట్టిందనా?
ఆ
తింటున్నారా?
అవును,
నేను కొడితే మామూలుగా ఉండదురా. వాడు అక్కడ ఉన్నాడు, పోరా పోరా, ముందుకు పోరా.
నేను పోను, అలా వెళ్ళి దాక్కుంటా.
దాంకుంటా దాంకుంటా ఆడుతున్నాడు వీడు.
అంటే ప్రో ప్లేయర్స్ అనేది దాక్కుంటా ఆడాలా చూడే.
ఇప్పుడు ఒక్క హెడ్ పడిందిరా.
అయి అయినా కానీ దాంట్లో ఉండి హెడ్ కొట్టాడంటే పురా మాస్ కాదు.
ఆహా, ఏం మాసు, ఊర మాసు కాదు, మాసు కాదు. నీకు ఆడే చేదరా. ఈసారి ఏ గన్నులు తీస్తావరా?
తీస్తా నుండి కొడితే హెడ్లు వేసారు మాత్రం
ఇవేం పిల్ల మళ్ళీ అద్దానికే
కొట్టడానికి
ఇవేం ఒకటి చాలులేమే.
చాలు.
వాడు ఆ పక్కడు నోబడి గాడు,
నువ్వే
కొట్టు. వాడు ఒక్క కిల్లు కొట్టలేకపోతున్నాడు వాడు.
బోయా.
సరేలే, బాయ్ మామా, like
I stand as a
bye.
Share.
guardian against chaos.
Subscribe.